అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి పల్నాడు జిల్లా సత్తెనపల్లి నుంచి బ్రదర్ రాజు గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు 2 టాప్ quality అలాగే భీమవరం mettavatam జాతికి సంబంధించిన 3 పటాపుంజులను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ముందుగా ఈ 3 పటాపుంజులకు వివరాలు చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసులో వచ్చేటప్పటికి సుమారు 10 నెలలు అలాగే 10 నెలల లోపు ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ పటాపుంజుల యొక్క సుమారు బరువులు చూసుకున్నట్లయితే ఇవి 3 కూడా 3 కేజీలు పైగా ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. ఈ కోడిపుంజుల యొక్క సుమారు ఎత్తులు చూసుకున్నట్లయితే వీటి యొక్క ఎత్తులు వచ్చేటప్పటికి 22.5 పైగా ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. ఈ 3 పటాపుంజుల యొక్క ధరల విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క ధరలు వచ్చేటప్పటికి 9,000 నుంచి 9,500 మధ్యలో వీటి యొక్క ధరలు ఉంటాయని చెప్తున్నారండి. కోడిని బట్టి అయితే వాటి యొక్క ధర ఉంటుందని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారు. దయచేసి ఈ 3 కోడి punjulu ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరకు వెళ్ళి quality చెక్ చేసుకొని అలాగే రేటు మాత్రమే తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఒకవేళ బల్క్గా తీసుకున్నట్లయితే ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఇస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. ఒక్కొక్క కోడి పుంజు యొక్క ధర వచ్చేటప్పటికి 9,000 నుంచి 9,500 మధ్యలో ఉన్నాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికైతే రాజు గారండి. అడ్రస్ వచ్చేటప్పటికి పల్నాడు జిల్లా సత్తెనపల్లి. బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్లో ఇస్తానండి. దయచేసి టైంపాస్ చేద్దాం అనుకుంటే మాత్రం కాల్స్ చేయొద్దని చెప్పారండి. Thank you అండి.